పశ్చిమ బెంగాల్లో నిరసనల పేరుతో హిందువులపై జరుగుతున్న మారణకాండను వెంటనే ఆపాలని బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మేక వేణుమాధవ్ డిమాండ్ చేశారు. ఇది ఇలాగే కొనసాగితే మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలనను విధించాలన్నారు. పశ్చిమ బెంగాల్లో హిందువులపై, హిందూ ఆలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ వెంకటేశ్వర దేవాలయం నుండి సుభాష్ రోడ్డు, పాత బస్టాండ్ మీదుగా కొనసాగి తిరిగి శివాజీ చౌక్ వద్ద ముగిసింది. ర్యాలీ నిర్వహణకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ర్యాలీ అనంతరం హిందూ వాహిని ప్రాంతాధికారి భూమిరెడ్డితో కలిసి వేణుమాధవ్ మాట్లాడారు. శాంతియుత నిరసనల పేరుతో హిందువులపై జరుగుతున్న దాడులను బెంగాల్ ప్రభుత్వం కట్టడి చేయాలన్నారు. ఇలాగే కొనసాగితే మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో హిందూ వాహిని నాయకులు సత్యం, కిరణ్ కుమార్, కోడూరు నరేష్ పాల్గొన్నారు.
ఈ రోజు నాడు మన బెంగాల్లో మన పరిస్థితి చూసినట్టయితే మన హిందువుల యొక్క బాధ ఎంతో హీనకరమైన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ మన హిందువులందరూ కూడా మన మానాలు పోతున్నాయి, మన ప్రాణాలు పోతున్నాయి, మన ధ్వంసాలు చేస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ఇది ఎంత దురదృష్టకరం. ఆఫ్ఘనిస్తాన్ పోతే మనం బాధపడలేము, పాకిస్తాన్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది, ఇట్లా మనం విభజించుకుపోతుంటే కేరళ పరిస్థితి అదేవిధంగా ఉంది. సిద్దిపేట కూడా మన ఒక ఎన్నో సంఘటనలు జరిగినాయి, అవి కూడా మన దృష్టికి రాలేకపోతున్నాయి. కాబట్టి ప్రతి హిందూ కూడా ఒక హిందూ వాహిని ఒక బ్యానర్ పైన ఒకసారి పిలిపిగానే అన్ని కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా రావడం జరిగింది. ఇది మనం అందరం కూడా మన ప్రతి ఒక్క హిందూ నా బంధువు అయినటువంటి విషయం మనం స్ఫూర్తించినటువంటి సిద్దిపేట గడ్డ. మనం అందరం కూడా వచ్చేటువంటి రోజుల్లో కూడా ఎన్నో రకాలైన మనకు ప్రతికూలమైనటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. మనకు మీడియా మిత్రులు మాకు సహకరించారు, దీంతో పాటు మనకు పోలీసు వాళ్ళు కూడా వ్యవస్థ కూడా మాకు సహకరించి వాళ్ళందరికీ మీడియా మిత్రుల ద్వారా పోలీసు వ్యవస్థ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇస్తున్నాము. మీడియా మిత్రులు కూడా మా యొక్క హిందూ వాహిని జిల్లా ఆర్గనైజేషన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు మీ అందరికీ కూడా.
ఈరోజు సిద్దిపేటలో జరిగినటువంటి కార్యక్రమం ఒక్క పిలుపుతోంటే ఇంత వేలాది మంది తరలి రావడం చాలా సంతోషకరమైన విషయం. పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి మారణ హోమానికి మేమందరం మద్దతుగా నిలుస్తామనే ఉద్దేశంతో ఒక్క పిలుపుతోటి, ఒక్కటే ఒక్క పిలుపుతోటి ఇంతమంది జాగృత కావడం చాలా సంతోషకరమైన విషయం. మొన్నటికి మొన్న పక్కకున్న బంగ్లాదేశ్లో ఇంతకుముందు జరిగిన సంఘటనలు చూశాం. హిందూ దేవాలయాలు కనిపిస్తే చాలు కూలగొట్టారు, హిందువుల ఆస్తులు కనిపిస్తే చాలు వాళ్ళపైన దాడులు, హిందూ ఆస్తులపైన దాడులు చేశారు. అటువంటి పరిస్థితి ఈరోజు మన భారతదేశంలో పశ్చిమ బెంగాల్లో నుండి స్టార్ట్ అయింది. ఇంతకుముందు కేరళలో దాడులు జరిగేటి హిందువులపైన, తమిళనాడులో దాడులు జరిగేటి హిందువులపైన, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో సామూహికంగా ఏ ఇష్యూ వస్తుందా దొరుకుతుందా చూస్తామనేటువంటి మూకలు కొన్ని ఉన్న కారణంగా వక్ఫ్ చట్టంకు సంబంధించినది పార్లమెంట్లో ఆమోదం పొంది ఈరోజు ముందుకు రాగానే ఆ పేరుతోటి ఒకటే తీరుగా వచ్చి హిందువులపైన దాడులు చేస్తూ వాళ్ళను ఊర్లకు ఊర్లు కాలు చేయించే ప్రయత్నం చేస్తున్నారు.